లేట్ అయిపోతుంది. తాడు కట్టారు కానీ.
ఇంకో అరగంటలో లోపు ఈ కార్యక్రమం మొదలవుతుంది. తదుపరి భోజన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. మొహసిన్ నియాజీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అల్హమ్దులిల్లాహ్, అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
దాదాపు జనసేన నాయకుడు, మైనార్టీ.
మండల ప్రెసిడెంట్.
अब्दुल कलाम है, ముస్లిం సమైక్య వేదిక ట్రెజరర్, స్టేట్ ట్రెజరర్, ఉన్న ఉపాధ్యక్షులు. రాబోయే
ఇంకా 2 నిమిషాల్లో కేక్ కటింగ్ కార్యక్రమం జరగబోతున్నది. అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. రాష్ట్ర నాయకులు దిలీప్ గారు, అలాగే శ్రీమన్నారాయణ జనసేన అధ్యక్షులు శ్రీమన్నారాయణ గారు, మన అందరూ వచ్చారు కాబట్టి ఈ కేక్ కటింగ్ కార్యక్రమంలో జయప్రదం చేసి, అలాగే తదనంతరం భోజన కార్యక్రమాలు మన మోసిన్ నియాజీ గారి ఇంటి వద్ద జరుగుతున్నాయి. తప్పకుండా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ముఖ్యంగా మనం కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. దాంట్లో భాగంగా మన మోసిన్ నియాజీ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ మోసిన్ నియాజీ గారి గురించి రెండు ముక్కలు మాట్లాడదలుచుకున్నాను ఈ సభాముఖంగా. మోసిన్ నియాజీ గారు ఎలక్షన్ ముందు 6 నెలల నుండి పార్టీని గెలిపించుకుందాం అన్న ఉద్దేశంతో అహర్నిశలు వాళ్ళు కానివ్వండి, వాళ్ళ అన్నదమ్ములు మన రంజాన్ తోఫా కానివ్వండి, రంజాన్ భోజన కార్యక్రమాలు కానీ నిర్వహించి తెలుగుదేశం పార్టీని బాపట్ల నియోజకవర్గం చందోల్లో ఒక పట్టుకొమ్మలాగా తీసుకొచ్చి మన నరేంద్ర వర్మ గారి విజయానికి కృషి చేసినటువంటి మోసిన్ నియాజీ గారు, మన వాళ్ళ అన్నదమ్ములు, ఈ నాయకులు, ఇక్కడ చందోలు ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలందరినీ గమనించి ముఖ్యంగా మా చందోలు గ్రామంలో సమితి ప్రెసిడెంట్ చేశారు. అలాగే జిల్లా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ చేశారు జైమునిసా బేగం గారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన చందోలు గ్రామంలో ఒక నామినేట్ పోస్టు రాష్ట్ర స్థాయిలో ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అలాగే దానికి అర్హత ఉన్నటువంటి ఏకైక వ్యక్తి మన మోసిన్ న్యాజీ గారు. ఎందుకంటే మచ్చలేని నాయకుడు, లాభాపేక్ష లేకుండా మన గల్లీ నుండి ఢిల్లీ దాకా అన్ని పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి. నేను దగ్గర ఉండి చూశాను ఆయన్ని. కాబట్టి కూటమి ప్రభుత్వంలో భాగంగా మోసిన్ న్యాజీ గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని నేను అభ్యర్థిస్తున్నాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని. అలాగే మన రాష్ట్రంలో మన గుంటూరు నుంచి అబ్దుల్ కలాం గారు కూడా వచ్చి ఉన్నారు. ఆయన కూడా టీడీపీ ప్రభుత్వం కోసం కృషి చేశారు కాబట్టి ఆయన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఒక మంచి పదవి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, ఎవరైతే కష్టపడ్డారో పార్టీ కోసం కార్యకర్తలు జెండా మోసారో వారికి తగిన రీతిలో ఈ మండలంలో కానివ్వండి, ఈ నియోజకవర్గంలో కానివ్వండి ఇస్తే మళ్ళీ మళ్ళీ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తారు కార్యకర్తలు, నాయకులు. కావున గెలిచాము మేము, ఏదో అయిపోయింది, మా పని అయిపోయింది, మా పబ్బం కడుక్కొని వెళ్ళిపోతాం అని అనకుండా ఎవరైతే కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి కష్టపడి పార్టీ కోసం అన్నిశలు కష్టపడ్డారో వాళ్ళకి తప్పకుండా వివిధ రంగాల్లో వాళ్ళకి పదవులు ఇచ్చి, ఇటు జనసేన కానివ్వండి, బీజేపీ, టీడీపీ అన్ని మూడు కూటమిగా ఉన్నాయి కాబట్టి వాళ్ళలో ఎంచుకుని ముఖ్యంగా ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళకి పదవులు ఇచ్చి సత్కరించవలసిందిగా, దాంట్లో భాగంగా మన వేగేశ్న నరేంద్ర వర్మ గారు చొరవ తీసుకొని ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి సత్కరించి అభినందించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మోసిన్ న్యాజీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన వచ్చిన వక్తలు మనిషి ఒక్కొక్కరు మాట్లాడతారు. మన శ్రీమన్నారాయణ గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఈ నూతన సంవత్సరం సందర్భంగా పిట్లవానిపాలెం మండలం చందోలు గ్రామంలో నూతన సంవత్సర వేడుకల భాగంగా కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. దీన్ని సహకరించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ఈ సంవత్సరము సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, పాడి పంటలతో ఆనందంగా ఉంటూ ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థానాన్ని అవరోధించాలని జనసేన పార్టీ నుంచి కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు మా మండల పార్టీ అధ్యక్షులు హుసేన్ బేగ్ అందరికీ తెలిసిన వ్యక్తే. అతన్ని పుట్టినరోజు సందర్భంగా బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున అతనికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. జై హింద్.
మన ముస్లిం మైనార్టీ నాయకులు వేగేసిన నరేంద్ర వర్మ గెలుపు కోసం అహర్నిశలు కష్టపడినటువంటి వ్యక్తి, కానీ ఫోటోలో కనబడ్డాడు ఆయన. ఆయన్ని రెండు ముక్కలు దిలీప్ సార్ గారిని రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జనవరి 1 వస్తుంది. మనం నూతన సంవత్సర వేడుకలు చేసుకుంటూనే ఉంటాం. ప్రతిసారి కూడా ఈ సంవత్సరం చాలా బాగుండాలని కోరుకుంటూ ఉంటాం. కానీ ఈరోజు ఈ దినం ఇది ఒక ప్రత్యేక దినం. ఎందుకో తెలుసా మీకు? బాపట్ల అభివృద్ధిలో కుంటుపడిపోయి దాదాపు 15-20 సంవత్సరాల తర్వాత ఈరోజు నరేంద్ర వర్మ గారు ఎమ్మెల్యేగా బాపట్లో చరిత్ర సృష్టించిన తర్వాత వచ్చిన మొట్టమొదటి నూతన సంవత్సర దినం జనవరి 1 ఇది. అందువల్ల ఇది ఒక ప్రత్యేక దినంగా మనం అనుకోవచ్చు. అయితే మనం ముఖ్యంగా ఇక్కడ మైనార్టీ నాయకులందరం ఇచ్చేసిన కారణం ఏంటంటే, ఈ ప్రభుత్వంలో కనీసం మనకి మైనార్టీల తరఫున ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకురావాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది చాలా సంతోషకర విషయం. చందోలు గ్రామము మన జాతీయంగా కూడా ప్రసిద్ధి చెందిన గ్రామం. ఇది ఒక హిస్టారికల్ ప్లేస్. ఇక్కడ ఎంతో మంది నాయకులు ఉద్భవించారు. బాపట్లలో కూడా చందోలు గ్రామంలో నాయకులనే స్ఫూర్తిగా తీసుకున్నారు. మళ్ళీ అలాంటి నాయకులు ఇంతవరకు రాలేదు ఇక్కడ నుండి. ఈసారి ఈ ప్రభుత్వంలో చందోలు నుండి ఒక్కళ్ళే మోసిన్ నియాజీ ఒక్కళ్ళే కాకుండా అలాంటి ఎమ్మెల్సీ క్యాండిడేట్ గా మన మౌలాబాయ్ గారు చెప్తున్నారు. అది దానికి మనం అన్ని విధాలా సహాయపడదాము. అలాగే చందోలు నుండి ఉండ గ్రామంలో ఉన్న పెద్దలు కానీ, నాయకులు కానీ, నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తులు కానీ చాలా మంది ఉంటారు. కనీసం 4-5 నామినేటెడ్ పదవులు ఇక్కడ ఇవ్వచ్చు, పార్టీ పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ. దానికోసం మనం మన ఐకమత్యంగా మనం రేపు పొద్దున ఐకమత్యంగా ఉండి ఎన్ని సాధించుకుందామని నేను మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thanks చెప్తున్నాం.
చెప్పారు. ఐకమత్యం అంటే అది మంచి వర్డ్ అన్నమాట. ఒక్కొక్కళ్ళు విడిగా ఉండే బదులు 10 మంది ఒకే చోట కలిసి ఒక పని కోసం వెళ్తే అది అవ్వని పని కూడా అవుతుంది. కాబట్టి మా చందోలు గ్రామ ప్రజలు, మన నాయకులు అందరూ ఇది గ్రహిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మేము పార్టీ కోసం అందరూ కష్టపడ్డ వాళ్ళమేను. చిన్న చిన్న విషయాలు ప్రతి చోట ఉంటాయి కాబట్టి అవన్నీ వదిలిపెట్టేసేసి మన అందరం ఒకటే అని చెప్పి ఎప్పుడైతే మనం నాయకుడి దగ్గరికి వెళ్తామో పని చేయడానికి కూడా ఆయన ముందుకొచ్చి చేస్తారు. కాబట్టి ఇది గమనిస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా మన కోసం చందోలు గ్రామం అభివృద్ధిలో భాగంగా చాలా సుదూరమైన ప్రయాణం చేసి మన ఎన్డీఏ కూటమి రాష్ట్ర అధ్యక్షులు ఖలీల్ గారు వచ్చారు. కావున వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
చందోలు గ్రామ ప్రజలందరికీ ఎన్డీఏ కుటుంబంలో భాగమైన మన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు శుభదినంగా మనం భావించాలి. ఎందుకంటే అవినీతి రహిత పాలన, సుపరిపాలన అందించే ఎన్డీఏ కూటమిలో భాగంగా మొదటి సంవత్సరంలో 2025న మనం అందరం కూడా కలిసి ఒక కుటుంబీగా అందరూ ఐక్యతతో ప్రజల సమస్యలని తీర్చడానికి మనం అందరం కూడా కంకణం కట్టుకున్నాము. అందుట్లో భాగంగా ఈ రోజు నూతన సంవత్సరం జరుపుకోవటం శుభదినంగా భావించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్ష స్థానం వహించిన మన తెలుగుదేశం నాయకులు మోసిన్ గారు, అలానే జనసేన తరఫున నాయకులు శివం నారాయణ గారు, అలానే భారతీయ జనతా పార్టీ తరఫున మన రామకృష్ణ గారు, మరి సోదరిమణులు పేరు పేరున అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో మనం ఎదుర్కొన్న అనేక సమస్యలని, అవినీతి పాలనని మరి మనం అందరం కూడా వద్దు అనుకొని ప్రజలందరూ కూడా 5 కోట్ల మంది మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరూ కూడా అత్యధిక స్థానాలను గెలిపించి ఎన్డీఏ కుటుంబాన్ని మరి ప్రియతమ నేత నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, అలానే మన జనసేన అధ్యక్షులు మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అలానే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ తరఫున మరి ఎన్డీఏ కుటుంబ చైర్మన్ గా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ రోజు మనం అందరం కూడా ప్రజా సమస్యల మీద పోరాడతాము. మనం అందరం ప్రజల సమస్యలకి మరి వారి సమస్యలు తీర్చడానికి మనందరం కూడా నడుము కట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు మన సోదరులు చెప్పారు, ఎన్డీఏ కుటుంబ తరఫున అందరికీ కూడా మంచి పదవులు రావాలి.
గత 2014లో మనం మన కుటుంబే మన కార్యకర్తల్ని పట్టించుకోలేదు కాబట్టి మన కార్యకర్తల్ని నాయకుల్ని చేయలేదు కాబట్టి మనము అవినీతి పాలన అందించే మన జగన్ బాబుని మనం ముఖ్యమంత్రి చేసుకోవడం జరిగింది. కానీ ఈసారి పెద్దల్ని అందరినీ కూడా నేను ఇండియా కుటుంబ పెద్దలందరినీ, నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, జనసేన నుంచి మన పవన్ కళ్యాణ్ గారిని కానీ, మన భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మన శ్రీమతి మన పురంధరేశ్వరి మేడం గారిని కానీ నేను కోరుకునేది ఒకటే, గ్రామ స్థాయి నుంచి కూడా అనేక నామినేట్ పోస్టులు ఉన్నాయి. అందరినీ కూడా మరి తగు న్యాయం చేసి కార్యకర్తల్ని ఎప్పుడైతే నాయకుల్ని మనం చేస్తామో, ఎప్పుడైతే ప్రభుత్వంలో భాగస్వాములు చేస్తామో మరి సుస్థిరంగా సుపరిపాలన అందించడానికి ఇది ఒక మార్గంగా ఉంటుందని చెప్పి అందరికీ తగు న్యాయం చేసేటట్లు కుటుంబంలో ఉన్న ముఖ్య నేతలు అందరూ కూడా మరి ఒక్కసారి ఆలోచించి అందరికీ తగు న్యాయం చేసి అందరికీ కూడా మరి నామినేట్ పోస్టులు ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటూ, మరొక మారు మన మోసిన్ గారు ఉన్నారు, నిస్వార్థ పరుడు. ఆయన ఎప్పుడు కూడా ఆయన ఆలోచన ఏంటంటే ప్రజలకు ఏదో చేయాలి, ముఖ్యంగా మన మైనార్టీ వర్గానికి నేను ఏదో చేయాలి అనే ఒక తపన గల ఒక క్రమశిక్షణ గల నాయకుడు. మరి ఇలాంటి నాయకుడు అందరికీ, ఇలాంటి నాయకుడికి మీరందరూ కూడా సహకరించి మరి అతను ఒక ఉన్నత స్థానంలో ఎదగడానికి మీరందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తన బిజినెస్ ని కూడా త్యాగం చేసి పార్టీ కోసం కృషి చేసినటువంటి మోసి న్యాజీ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ముఖ్యంగా మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అలాగే మన జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మరి అలాగే మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పురంధేశ్వరి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈ సంవత్సరం 25వ సంవత్సరం కొత్త సంవత్సరంలో మనం కొత్తగా ప్రభుత్వం స్టార్ట్ అయింది. ఈ ప్రభుత్వంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సమస్యలతో అధికారంలో వచ్చారు. మరి ఈ అధికారంలో మన రాష్ట్రం చాలా సమస్యలతో, మరి అలాగే ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మన ఎన్డీఏ కూటమి చైర్మన్ మన ఖలీఫతుల్లా గారికి, మరి అలాగే మన మండల జనసేన పార్టీ మన బాపట్ల ఇన్ఛార్జ్ శ్రీమన్నారాయణ గారికి, మరి అలాగే మన జనసేన పార్టీ అధ్యక్షులకి, మరి అలాగే మా జిల్లా మైనార్టీ నాయకుడు కాసిం గారికి, మరి అలాగే మా యువ నాయకులు మీరా, మరి మా సోదరుడు నిజాంకి, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మొన్న జరిగిన ఎలక్షన్లో అందరూ మన గ్రామంలో అహర్నిశలు పనిచేసి 250 మెజార్టీ తెచ్చి ఈ గ్రామానికి మన బాపట్ల శాసనసభ్యులుగా వేగేశ్న నరేంద్ర వర్మని గెలిపించడం జరిగింది. అలాగే రేపు రాబోయే రోజుల్లో మాకున్న సమస్యలు ఈ గ్రామంలో కానీ మన రోడ్లు కానీ అన్ని సమస్యలు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మనం ఈ సమస్యలను తీర్చుకోవాలని మనం ఆలోచించి మరి మూడు పార్టీలు కలిసి ఏకపక్షంగా మనం ఏదైనా ఇబ్బంది ఉన్నా అందరు కలిసికట్టుగా కూర్చొని మాట్లాడుకొని ఈ సమస్యల్ని మనం తీర్చుకోవాలని మరొకసారి 25వ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మన గుంటూరు నుంచి వచ్చిన అబ్దుల్ కలాం గారు మన ముస్లిం సమైక్య వేదిక ప్రధాన కార్యదర్శిగా, అలాగే మన మౌలాబేగ్ గారు ముస్లిం సమైక్య వేదిక ఉపాధ్యక్షుడుగా, మరి ఎన్నో పదవులు మైనార్టీ ముస్లింలు ఇంకా మంచి పదవులు రావాలని మనం కోరుకుంటూ జరగబోయే ఈ విషయాల్లో మన అన్ని సమస్యల మీద పనిచేస్తూ అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ మరొకసారి వీళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై హింద్.
కలాం గారిని సన్మానించవలసిందిగా మన నిజాం గారిని, కాసిం గారిని కోరుతున్నాను. జాओ జాओ సలీం, జాओ జాओ, సబ్ జనే జాओ. హమారే ఒక మంచి వ్యక్తి మన అబ్దుల్ కలాం గారు, ముస్లిం సమాజం కోసం అహర్నిశలు కష్టపడే వ్యక్తి. వారికి కూడా ఒక మంచి పదవి రావాలని మనసారా కోరుతున్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ముఖ్యంగా ఈరోజు మన జనసేన మండల పార్టీ అధ్యక్షుడు దాదా జనవరి 1 రోజు పుట్టినరోజు వచ్చింది. ఆయనకు కూడా మనం ఆయన గౌరవించాలి ఈ రోజుని కోరుకుంటున్నాం.
బర్త్డే బాబు ముద్దు పెట్టుకోండి.
దాదా గారు రండి.
Thank you.
ఇద్దరిని గౌరవిస్తున్నారు మన మోసిన్ నియాజీ గారు. మంచి వాతావరణం.
ఇప్పుడు జెండా ఆవిష్కరణ కార్యక్రమం.
ఇప్పుడు జెండావిష్కరణ, జనసేన జెండావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. దీని ముందుగా కేక్ కటింగ్ జరిగిన తర్వాత జెండావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోండి.
చూడండి అందరూ. నిజాం
శివనారాయణ గారు రండి.
మంచి పదవి రావాలి.
రండి జనం నా లేడీస్ కానీ.
జిల్లా అధ్యక్షుడు మైనార్టీ.
रे खड़ा खड़ा भाई एक लाजा दो भाग तो आजा हम दो भाग से एक कुछ ना दोनों खला सरकार भाई मोहसिन भाई दोनों खला सरकार।
చేతిలో
मौला खड़ा
नया साल नया हुआ ये आना मोहसिन में खला मला भाई मोहसिन में खला इतनी तुम्हें।
देव तुमको जाओ
ఈ లోపు అందరు కట్ చేసి పెడతారు.
सलीम का सलीम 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 बोला सलीम का सलीम सलीम।
ఈ లోపు కార్యక్రమం.
दे यहाँ कौन तो डाले यहाँ तो खड़ा करो, कट करो, दे दो लोग ना, आए साथ में दो ना।
खा लो जी, खा लो।
జై జనసేన, జై జనసేన, వర్ధిల్లాలి కూటమి ఐక్యత,
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి.
ఉన్నత స్థానానికి చేరుకోవాలని చెప్పి.